కలిసినప్పుడు ఈ ఆరోగ్యము దీనంతా చర్చ మామూలుగా చెప్పాడు. ఇంటికి వెళ్ళాం అందరం కలిసి. వెళ్ళినప్పుడు అంటే నేను మళ్ళీ వస్తా, బాగానే మళ్ళీ నేను పని చేస్తా, ఏమేం పనులు చేయాలి, ఏంటి, ఎట్లాంటివి చేద్దాము, ఇవన్నీ కూడా కొంత డిస్కస్ చేశాడు. అయితే సరే మీరు ముందైతే ట్రీట్మెంట్ తీసుకోండి, తీసుకున్న తర్వాత మనం అవన్నీ కూడా మాట్లాడవచ్చు, ఆరోగ్యం మెరుగుపడ్డ తర్వాత ఇవన్నీ డిస్కస్ చేద్దాంలే అని చెప్పేసి చెప్పాము. అంటే నాకు బాగా విశ్వాసం ఉండేది ఎట్టి పరిస్థితులలో, అంటే ధైర్యంగా ఉండేటువంటి మనిషి కాబట్టి నేను ఈ క్యాన్సర్ మీద కూడా నేను గెలవగలుగుతా, నేను గెలుస్తా చూడు అని చెప్పేసి అనేవాడు. అన్నాడు కూడా నేను 3 సార్లు కలిసినప్పుడు. అలాగే మొన్న సౌత్ జిల్లా మహాసభలు జరుగుతున్నప్పుడు కూడా ప్రత్యేకించి పిలిచాం. పిలిచి దానికి సంబంధించినటువంటి ఆ సందర్భం కూడా చెప్పాడు, కామ్రేడ్ నేను కంపల్సరీ మళ్ళీ ఆ క్యాన్సర్ మీద నేను ఫైట్ చేస్తున్నా, ఇంతకుముందు నేను పాలక వర్గాల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఫైట్ చేసినా కానీ ఇప్పుడు నేను క్యాన్సర్ మీద కూడా ఫైట్ చేస్తా ఉన్నా, కంపల్సరీ నేను గెలుస్తా అని చెప్పేసి ఆ రకంగా ఆత్మవిశ్వాసంతో ఉన్నటువంటి ఆ వ్యక్తి అకస్మాత్తుగా మనం విన్నాము, ఈ వార్త విన్నాం. మేము మహాసభలలో ఉండింటిమి, అప్పుడు రాలేకపోయాం. అయితే మామూలుగా ఆయన జీవితానికి సంబంధించినటువంటి దాంట్లో చాలా అంశాలు చెప్తా ఉన్నాం. ఆయన గట్టిగా పోరాటం చేశాడు, లేకుంటే కొట్లాడాడు, ఇవన్నీ చేయడానికి కారణం ఏంటి? ఆయన ఒక మార్క్సిస్ట్గా ఉన్నాడు. ఆయన ప్రజల కోసం నేను పనిచేయాలి అని చెప్పేసి ఒక గట్టి నిర్ణయానికి వచ్చినటువంటి ఇది. అందుకోసమే ఆయన విక్టిమైజేషన్ అయినా వెనక్కి తగ్గలేదు. అలాగే యంత్రాంగము, రాజ్యాంగ యంత్రం కానీ లేదంటే పోలీసులు కానీ ఇంకెవరు ముందుకొచ్చి ఆయనను వెనక్కి నెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేసినా ఆయన తగ్గినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మార్క్సిజానికి సంబంధించినటువంటి దాన్ని ఆయన అర్థం చేసుకున్నాడు. మామూలుగా మనిషి జీవిత పరమార్థం అంటే ఏంటిది, ఏంది పరమార్థం ఏంటి మనిషి జీవితానికి? ఇది మామూలుగా అందరం వెతుక్కుంటా ఉన్నాం. పరమార్థం ఏంటిది అంటే ఒకరు డబ్బులో వెతుక్కుంటా ఉన్నారు, ఒకరు ఇంకో దాంట్లో వెతుక్కుంటా ఉన్నారు, ఇంకోరు ఇంకో దాంట్లో వెతుక్కుంటారు, రకరకాలుగా వెతుక్కుంటారు. కానీ ఆయన మార్క్స్ చూపినటువంటి దారిలో వెతుక్కున్నాడు. మార్క్స్ మనిషి జీవిత పరమార్థం ఏంటి అంటే ఏం చెప్పాడు మార్క్స్? మార్క్స్ చెప్పింది ఏంటంటే ఒక మనిషి తను పుట్టినటువంటి కాలంలో తను ఏ సమయంలో అయితే పుట్టి ఉంటాడో ఆ సమయంలో అక్కడున్నటువంటి పరిస్థితులను అప్పుడు ఉన్న వాటికంటే ఇంకా మెరుగ్గా, ఇంకా సమానత్వాన్ని, మానవత్వాన్ని సాధించేటువంటి వైపుగా మార్చడం కోసం కృషి చేయడమే మానవ జీవితం యొక్క పరమార్థం అని చెప్పేసి దాంట్లో ఆయన చెప్తాడు. అందుకనే GT గోపాలరావు గారు అదే వెతుక్కున్నాడు. తను ఉన్నటువంటి కాలంలో తను ఉన్నటువంటి సొసైటీని, సమాజాన్ని వీలైనంత మేరకు మార్చడానికి తన వంతు ప్రయత్నం తను చేయాలి అని చెప్పేసి కోరుకున్నాడు. కాబట్టి ఆ రకంగా తన జీవితాన్ని ఆ సొంత లాభం కొంత మానుకొని పొరుగు వాడికి తోడ్పడవే అనేటువంటి పద్ధతులలో అది ఆయన ప్రయత్నం చేశాడు. కాబట్టి ఆయనను మనం ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క నిబద్ధతని కూడా, ఇప్పుడు కొన్ని అటు ఇటు కొంత ఇబ్బందులు ఉంటా ఉన్నాయి, చిన్న చిన్న వాటికే ఇదైపోయింది. కానీ ఆయన నిబద్ధతగా ఉంటాడు పార్టీ విషయంలో కానీ, ఐడియాలజికల్గా తను నమ్మినటువంటి సిద్ధాంతం పట్ల ఒక నిబద్ధత, ఒక ఖచ్చితత్వాన్ని పాటించినటువంటి వ్యక్తి. అలాగే క్రమశిక్షణ విషయంలో కూడా చాలా గట్టిగా ఉండేవాడు. ఇట్లా వాదిస్తాడు, కాకుండా ఇగో ఇట్లా కావాల్సింది ఇలా ఎందుకు అవుతుంది అని చెప్పేసి వాదన కూడా పెట్టుకుంటాడు. కొంచెం అటు ఇటు జరిగినా గట్టిగా వాదిస్తాడు అన్నట్టు. అందుకని అలాంటి క్రమశిక్షణ, నిబద్ధత, అలాగే తను విశ్వసించినటువంటి ఏదైతే సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతం పైన ప్రగాఢమైనటువంటి విశ్వాసము, ఇవన్నీ కూడా ఆయనలో మనం చూస్తాం. కాబట్టి అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరం. వారికి మనం సిపిఎం పార్టీ హైదరాబాద్ సౌత్ జిల్లా తరపున నేను ప్రగాఢమైనటువంటి సంతాపం వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
GT Gopalarao గారు అమర్ హే GT Gopalarao గారు.
అమర్ హై, అమర్ హై.
జోహార్ GT Gopalarao గారు.
జోహార్ జోహార్.